ఇంత గొప్పవాడిగా చేసినప్పుడు నేను భోగలాల భోగలాలసాలలో మునిగిపోవడం అనేటువంటి సరైనది కాదు. కనుక నేను ఆ యొక్క ఐపీఎస్ ఉద్యోగాన్ని వదిలేసి భారత స్వాతంత్రం కోసం అనేక రకాల సమా సమాచారాన్ని సేకరించి ఈ దేశం యొక్క చరిత్రను బాగా అవపోసన బట్టి ఈ దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం ఏం చేయాలో అది చేస్తానని చెప్పి కంకణబద్ధుడై అనేక సమావేశాలు ఏర్పాటు చేశాడు. యువతను ఉర్రూతలూగించాడు, దేశభక్తిని రగులు కొల్పాడు. ఈ దేశం ధర్మం కోసం ఎవరైతే మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను స్వతంత్రాన్ని ఇస్తానని చెప్పాడు. కానీ ఆనాటి కాలంలో చాలా మంది గాంధీ గారి వైపున వెళ్ళారు. మరి ఇతని netaji సుభాష్ చంద్రబోస్ వైపున కొద్ది మంది మాత్రమే ఉంటే అందరిలో దేశభక్తి ఉంది, కానీ పోరాటానికి, లాఠీ దెబ్బలకు, జైళ్ళకు వెళ్ళడానికి ససేమిరా ఒప్పుకోవడం లేదు తమ యొక్క తల్లిదండ్రులు. కనుక ఈయన ఏం చేశాడు, ఇక్కడ నుండి జపాన్ వెళ్ళాడు, వేరే దేశాలు రష్యా వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి యొక్క భారతీయులను, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఇక్కడికి వెళ్ళి భారతదేశం నుంచి కొంతమంది తీసుకెళ్ళి సైనిక శిక్షణ ఇప్పించాడు. స్వతంత్రం నువ్వు ఇచ్చేది ఏందిరా, మేము తీసుకుంటాం, లాక్కుంటాం. ఈ భారతదేశం ఎవడు అపసొమ్ము కాదు, ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఇది మా యొక్క హక్కు అని చెప్పి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి యొక్క మన గాంధీ గారు, నెహ్రూ గారు సహకరించని కారణంగా వెళ్ళి మనకు ఈశాన్య భారతంలో జెండా ఎగరవేశాడు, స్వతంత్ర భారతాన్ని ప్రకటించి. కనుక అప్పుడు వాళ్ళు కనుక సహకరించినట్లయితే సుమారుగా పంతొమ్మిది వందల నలభై ఏడు కాదు, అంతకు ముందే మనకు పంతొమ్మిది వందల నలభై ఐదులోనే స్వతంత్రం వచ్చేది. స్వతంత్ర భారతం ప్రకటించాడు కూడా. చివరికి అతడు అతివాద అతివాద నాయకుడు అని చెప్పి మరి అతన్ని ఆంగ్లేయులకు పట్టిస్తామని ఆ విధంగా ఒప్పందం చేస్తే అతను మరి అబ్స్కాండింగ్ అయిపోయిండు, అంటే ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయాడు. మరి రష్యా వెళ్ళాడు. అతని కారాగార శిక్ష చూస్తే ఆజానుబాహుడు, కానీ అతను కూర్చుంటే ఎంతైతే ఆ కారాగ్రహ కారాగారంలో ఒక గృహం ఉందో అందులో అందులో పెట్టారు.
నానా హింసలు పెట్టారు, ఆహారం అందించలే, సరైనటువంటి తిండి లేదు, చివరికి ఏమైపోయాడో తెలియదు. అంత మంచి దేశభక్తుని ఒక విదేశీ తొత్తుకు అప్పగించాలనే ఒక నాయకత్వం ఈ దేశంలో ఉంది కాబట్టే అలాంటి స్థితి ఏర్పడింది. ఈ నపుంసకుల కారణంగానే మరి దేశము అధోగతి పాలైంది. కనుక అలాంటి వ్యక్తి, గొప్ప వ్యక్తిని మనము కోల్పోవడం అనేటువంటిది భారతీయ సమాజానికి తీరని లోటు. కనుక మరి ఇలాంటి వ్యక్తి, గొప్ప వ్యక్తులకు జన్మనిచ్చిన ఈ భారతావని ధన్యము. మనమందరం కూడా ధన్యు ధన్యులమవుతున్నాం. వారి యొక్క ధ్యేయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పుణికిపుచ్చుకొని వారి జాడల్లో కనుక ప్రయాణం చేస్తే మరి ఈ దేశానికి మనము మనతో మనకు తోచినటువంటి సేవ చేసిన వాళ్ళం అవుతాం. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకొని netaji సుభాష్ చంద్రబోస్కు నివాళులర్పిస్తూ ముగిస్తున్నాం.
netaji సుభాష్ చంద్రబోస్ జన్మదిన వేడుకలని ఈ రకంగా మన పాఠశాలలో నిర్వహించుకోవడానికి ఈ సమయంలో మనం ఏర్పాటు చేసుకోవడం అయింది. దాన్ని ఉద్దేశించి netaji సుభాష్ చంద్రబోస్ గారి సేవలను చాలా క్లుప్తంగా సార్ గారు వివరించడం జరిగింది. ఎక్కువసేపు మిమ్మల్ని ఎండలో కూర్చోబెట్టలేము కాబట్టి మనం ఇక్కడ ఏం నేర్చుకోవాలంటే, వారు ఒక ఐపీఎస్ ఉద్యోగాన్ని కూడా భారతదేశ పోరాటంలో స్వతంత్రం కోసము ఒక తృణప్రాయంగా ఎంచుకొని దేశభక్తిని చాటుకున్నారు. కాబట్టి ఆయన జీవితంలో తను అనుభవించిన విషయాలలో ఆయన అనుభవించిన కారాగార శిక్ష కానీ, ఆయన పద్ధతులు కానీ, అంటే ఆయనలో ఉన్న దేశభక్తి కానీ మనము స్ఫూర్తిగా తీసుకొని మనం ఎంతసేపు మన గురించే ఆలోచించడం కాదు, మనం కూడా దేశభక్తి అయితే వాళ్ళు సంపాదించి పెట్టిన స్వతంత్రాన్ని, స్వతంత్ర భారతదేశాన్ని ఏదో పోరాటం చేయడానికే కాదు, అభివృద్ధికి మనం కూడా తోడ్పడాలి. ఇప్పుడు వాళ్ళు సంపాదించి ఇచ్చిండ్రు భారతదేశానికి స్వతంత్రం. మనం ఏం చేయాలి అంటే దేశాభివృద్ధిలో మన మన వంతు కృషి మనం చేయాలి. మన ప్రత్యేకత అంటూ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం చెప్పండి? అట్లాంటి త్యాగాలు మనలో ఉన్నాయా? లేవు. కాబట్టి మనము ఆ రకమైన మహనీయుల చరిత్ర చదివినప్పుడు స్ఫూర్తి చెందాలి. కొంతవరకు మనం కూడా అట్లా ఉండడానికి ప్రయత్నించి ఆ రకంగా మహనీయుల ఆశయాలను నెరవేర్చడంలో మనం ముందుండాలి. అయితే మీరు మీ దశలో మీ స్థాయికి తగ్గట్టు మీరు కూడా బాధ్యతతో వ్యవహరించాలి. ఓకేనా? సరే, ఈ ఈ స్ఫూర్తి తీసుకొని మనం కూడా మన దేశ అభివృద్ధిలో మన వంతు కర్తవ్యాన్ని, మీరు దేశాభివృద్ధి కాకపోయినా మీ అభివృద్ధికైనా ప్రయత్నించడానికి బాధ్యతగా ఉండాలని ఆశిస్తూ ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.